హాయ్ అండి, hello welcome back to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఏంటి మంచం నిండా బట్టలను చూస్తున్నారా? సో ఇప్పుడు వచ్చేసి టైం అయితే త్రీ థర్టీ అయితే అయ్యిందండి. నాకు ఈ ఆఫ్టర్నూన్ లంచ్ అయింది లంచ్ అయితే అయ్యింది. ఇంకా ఆఫ్టర్నూన్ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలని షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. మార్నింగ్ అయితే పూజ, ఇవాళ ఫ్రైడే కదా, పూజ వంట భోజనాలు ఇవన్నీ అయ్యేసరికి నాకు ఈరోజు అయితే త్రీ అయితే అయ్యింది. ఇంకా త్రీ అయింది కదా అని చెప్పేసి నిన్న వాష్ చేసిన బట్టలు అయితే ఇంటి నిండా ఉన్నాయండి. ఇవన్నీ మడతలు వేద్దామని చెప్పేసి ఇంకైతే బట్టలు మడత వేద్దామని చెప్పేసి వచ్చేసానండి. ఇక ఈ బట్టలు అయితే ఇక చూసారు కదా, బాబుగా బాబువి యూనిఫామ్ షర్ట్స్ ఇవన్నీ అయితే ఐరన్ కూడా చేయాలండి. ఇంకా కొన్ని బాబులు డైలీ వేసుకునే రెగ్యులర్ బట్టలు కూడా ఇక్కడ మడతలు అయితే వేస్తున్నానండి. సో ఇంకా కొన్ని ఉన్నాయి అయితే ఇవి కూడా మడత వేసేయాలి. అలాగే ఇక్కడ ఐరన్ చేయడానికని బట్టలు అయితే తీసేసానండి. ఇవి మడతలు వేసిన అవసరం లేదు కదా, ఐరన్కి ఇస్తాం కదా అని చెప్పేసి ఇవి సెపరేట్గా అయితే నేనైతే తీసి పక్కన పెట్టేసి అయితే ఉంచాను. ఇంక ఇవి ఎలాగో ఐరన్కి వేస్తాను కదా అని ఇంక ఇక్కడ తీసేసానండి. ఇంకా ఇంకా ఇక్కడైతే కొన్ని ఉన్నాయండి, ఇవి కూడా మడతలేసేయాలి. ఈ వ్లాగ్ ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నా ఈవినింగ్ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను కదా. ఇప్పుడు ఇంకా ఈవినింగ్ టైంలో నేను చేసే వర్క్ అంతా మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. సో అలాగే మన వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ప్లీజ్ తప్పకుండా అయితే లైక్ అయితే చేయండి. ఫైనల్లీ బట్టలు ఫైనల్లీ బట్టలు అయితే మడత పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇంకా ఇవాళ వాష్ చేసిన బట్టలు ఉంటాయి కదా, అవి కూడా ఆరబెట్టేసుకున్నాను, చూపించేస్తాను రండి. సో ఫ్రెండ్స్, మీ అందరితో ఒక చిన్న విషయం అయితే నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఈరోజైతే నాకు నాలుగు వేల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. చాలా హ్యాపీగా అయితే ఉందండి. ఇంకా ఇక్కడ ఇవాళ ఫ్రైడే కదా, మొత్తం దివాన్ మీద అవన్నీ బెడ్షీట్లు అయితే తీసేసి గంజి పెట్టి ఆరబెట్టానండి బాల్కన్లో. అలాగే అలాగే బయట కూడా ఒక బాల్కనీ ఉంటుంది, అవి కూడా చూపించేస్తాను. అక్కడ కూడా బెడ్షీట్లు అవి ఆరబెట్టేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ ఇల్లు అయితే ఓడవాలి కదా, ఇంకా దివాన్ అయితే ఎలా పడితే అలా పీకేశాడు. పెద్దబాబు ఇంట్లోనే ఉండి టీవీ చూస్తాడు కదా. సో ఇంక ఇల్లు అయితే ఎలా పడితే అలా ఉంది, ఇవన్నీ నీట్గా సర్దుకు రావాలి. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి ఈరోజు. నాకు నాలుగు వేల మంది సబ్స్క్రైబర్స్ అయ్యి నా ఛానల్ సపోర్ట్ చేస్తున్నారు కదా, నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో ఇక ఫ్రైడే అయితే ఇలా దీపం అయితే పెట్టుకున్నాను. ఇంకా చూసారు కదా, మార్నింగ్ పెట్టిన దీపం ఇది ఈవినింగ్ నైన్ వరకు అలానే ఉంటుందండి. ఇవి పెద్ద పెద్ద కుందులు కదా, నాకు ఇంకా ఈవినింగ్ దీపం పెట్టుకోవాల్సిన పని అయితే ఉండదు. ఇంకెందుకంటే మార్నింగ్ పెట్టిందే ఉంది కదా అని చెప్పేసి ఇంక ఈవినింగ్ అయితే పెట్టనండి. సో చూస్తున్నారు కదా, ఈరోజు ఫ్రైడే పూజ అయితే ఇలా చేసుకున్నాను. నాకు అలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తున్నారు కదండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. మీ అందరికీ thanks చెప్పుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని ఇంకా ఇంకా ఎక్కువ సబ్స్క్రైబర్స్ రావాలని కోరుకుంటున్నానండి.
ఇంకా ఇంకా ఎక్కువ సబ్స్ ఇంకా ఇంకా ఎక్కువ సబ్స్క్రైబర్స్ రావాలని కోరుకుంటూ vlog అయితే కంటిన్యూ చేస్తున్నాను. సో అక్క నీకు ఫోర్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు కదా, ఇక మనీ అయితే వస్తుందా అని నన్ను కామెంట్ సెక్షన్లో అడిగారండి. మనీ అయితే వన్ మంత్ అయితే వచ్చిందండి నాకు. చాలా హ్యాపీ, ఆ వన్ మంత్లో నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. నాకు వన్ మంత్ అయినా నేను శాలరీ మనీ సంపాదించాలి అని చెప్పేసి నేనైతే ఆ వన్ మంత్లో మనీ అయితే సంపాదించి ఒక వన్ మంత్ అయితే నాకు మనీ అయితే వచ్చింది. నేనైతే తీసుకున్నాను, ఫస్ట్ టైం మనీ అయితే తీసుకున్నాను. సో ఇంకైతే కిచెన్ అయితే ఇలా ఉందండి. కిచెన్ కూడా క్లీన్ చేసుకురావాలి, ఇంకా ఇల్లు అయితే ఊడవాలి. ఇంకా చిన్నబాబు వచ్చిన తర్వాత క్యారేజీ ఇవన్నీ ఉంటాయి కదా షింక్లో, గిన్నెలన్నీ క్లీన్ చేసేసిన తర్వాత ఇల్లు ఊడ్చుకొద్దాంలే అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా చిన్నబాబు వచ్చే టైం అయితే అయింది స్కూల్ నుంచి. ఫ్రెండ్స్, చిన్నబాబు అయితే స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు. ఇంకా ఈవినింగ్ సిక్స్ అయితే అయింది. రాత్రికి వాళ్ళకైతే బూందీ ఎగిరేద్దాం అని చెప్పేసి ఇలా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పాలు తాగి వెళ్ళిపండు అంటే పాలు తాగకుండా వెళ్ళిపోయారండి ఆడుకోవడానికి. ఇంకా వచ్చే కదా కలపొచ్చులని చెప్పేసి పాలు అయితే హీట్ చేస్తున్నాను. ఇక్కడ గ్రేప్స్ కూడా కడిగి పెట్టి ఉంచానండి, నానబెట్టి ఉంచాను. సాల్ట్ అది వేసేసి నానబెడితే వాటికి ఉన్న మురుకు, వాటికి మందులు కొడతారు కదా గ్రేప్స్కి, అదంతా పౌడర్ అంతా పోతుందని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ మనం సాల్ట్ వాటర్లో నానబెడితే మనకి ఇన్ఫెక్షన్స్ అవేమీ రాకుండా, మనం గ్రేప్స్ తిన్నప్పుడు గొంతుకులు ఇన్ఫెక్షన్స్ వస్తాయి కదండి, అవేమీ రావు, జలుబు అది రాదు. సో ఇదిగోండి గ్రేప్స్ అయితే కడిగి నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఇంకా బాబు క్యారేజీ బాక్స్లు అవి అయితే ఉన్నాయి, క్లీన్ చేసేసుకోవటమే. ఇక్కడైతే పొద్దున్న క్లీన్ చేసిన గిన్నెలు అయితే ఉన్నాయి, ఇవి సర్దేసి అప్పుడు అవి కడుగుతానండి. సో ఇదండి ఇవా ఇవాళ ఈవినింగ్ వ్లాగ్ అయితే రొటీన్ వ్లాగ్ మీ అందరితో షేర్ చేసుకున్నాను కదా. నా వ్లాగ్ మీకు అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఇవాళ నేను చాలా హ్యాపీగా అయితే ఉన్నాను. నాకు ఫోర్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. సో చాలా చాలా thanks అండి. ఇంకా ఇంకా మన ఛానల్ ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరందరి సపోర్ట్ వల్ల నాకు ఈరోజు నా ఛానల్ అయితే ఫోర్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. ఇంకా ఇంకా అవ్వాలని మీరు కూడా కోరుకోండి ఫ్రెండ్స్. సో ఇదండి ఇవాళ వ్లాగ్. ఇక ఇల్లే ఇంకా ఈవినింగ్ ఇల్లు అయితే ఊడ్చుకుంటాం కదా, ఇల్లు కూడా ఊడ్చేసుకుని దివాన్ అయితే అన్నీ సర్దేసుకున్నానండి.